Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టాను, తెలియదు గుర్తులేదు మర్చిపోయా, జగన్మోహన్ రెడ్డి దెబ్బకు, ఆయన వార్నింగ్ దెబ్బకు రూటు మార్చిన సుబ్బారెడ్డి అని చెప్పేసి నేను టైటిల్ పెట్టినాను. ఆ టైటిల్ గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. మనం చూసినట్లయితే వైవి సుబ్బారెడ్డికి సంబంధించి ఈ డైలాగ్ పెడతానికి కూడా ఈరోజు ఒక కారణం ఉంది. ఎందుకంటే ఇది ఒక పాపులర్ డైలాగ్. అదుర్స్ మూవీకి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్కి ఒక బంపర్ హిట్ ఇచ్చిన మూవీ అది. అంతేకాదు వివి నాయక్ డైరెక్షన్లో వచ్చింది. విలన్స్ దగ్గరికి ఏదైతే అందులో డబుల్ యాక్షన్ చేస్తారు ఎన్టీఆర్. సో విలన్స్ దగ్గరికి తీసుకెళ్ళి ఎన్టీఆర్ అక్కడ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే ఈ మూడు డైలాగులు చెప్తా ఉంటారు తన తండ్రి కాని తండ్రి ముందు. సో తెలియదు గుర్తులేదు మర్చిపోయా అని చెప్పేసి చాలా పాపులర్ ఈ డైలాగు. అటు మీమ్స్లో కావచ్చు, ఇటు జోక్స్లో కావచ్చు, సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండేది అప్పట్లో బాగా. సో ఆ డైలాగు ఈరోజు సుబ్బారెడ్డికి, అంటే జగన్మోహన్ రెడ్డి బాబాయికి కరెక్ట్గా అన్వయించుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే ఏ స్థాయిలో తిరుమల లడ్డు కల్తీ వివాదం అనేది తెర మీదకి వచ్చింది, ఏ స్థాయిలో దాని మీద కోర్టు డైరెక్షన్లో సిబిఐ సిట్ ఫోకస్ పెట్టింది అనేది కూడా మనకు తెలిసిందే. దానిలో భాగంగానే తీగలాగితే డొంక కదిలిన విధంగా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా దీంట్లో బయటకు వస్తూ ఉన్నారు. సరే, మనం బోలే బాబా డైరీ దగ్గర నుంచి నందిని డైరీ దాకా అసలు ఏమేం జరిగాయి అనేది చాలాసార్లు చెప్పుకునే ప్రయత్నం చేసాం. అయితే ఈరోజు latest డెవలప్మెంట్ ఏంటంటే, ఇందులో సుబ్బారెడ్డిని సిట్ విచారణకు పిలిచింది. విచారణకు పిలిస్తే చాలామంది ఏమనుకున్నారంటే సుబ్బారెడ్డి పూర్తి స్థాయిలో అక్కడ జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తారేమో అన్ని వేళ్ళు అని చెప్పేసి అందరూ అనుకున్నారు. ఎందుకంటే దీని వెనక లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఎలా అయితే బిగ్ బాస్ కళ్ళు వేలు చూపిస్తా ఉన్నాయో, సుబ్బారెడ్డి తనొక్కడే టీటీడీ బోర్డు చైర్మన్ హోదాలో ఉండి తానొక్కడే ఈ స్థాయిలో అక్రమాలకు పాల్పడతారనో లేకపోతే కల్తీ వివాదంలో ఇరుక్కుంటారనో ఎవరు అనుకోరు. సో దీని వెనుక కూడా జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందేమోనన్న అనుమానాలు అందరికీ వచ్చాయి. అయితే తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత సుబ్బారెడ్డి చెప్తున్న సమాధానాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అక్కడ అధికారులకు కూడా అసహనాన్ని తెప్పిస్తూ ఉన్నాయి. ఆయన నిన్న మొన్న అటెండ్ అయ్యారు సిట్ దగ్గర. కొన్ని కీలక అంశాలు ఆయన మాట్లాడడం జరిగింది బయటకు వచ్చిన తర్వాత కూడా. ఆ అంశాలు మనం ఆయన మాట్లాడిన విధానం చూస్తే ఈయన వైఎస్ఆర్సీపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా పనిచేసిన వ్యక్తేనా అనిపిస్తుంది. ఒకసారి ఎంపీగా పనిచేశారు ఆయన, రెండుసార్లు టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేశారు. అంతేకాదు ఇప్పుడు రాజ్యసభ సభ్యుడిగా కొనసాగుతూ వస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న సమయంలో షర్మిల పాదయాత్రలో కూడా ఆయన కీలక భాగస్వామ్యం అయ్యారు. అటు విజయమ్మకు కూడా బ్యాక్ ఎండ్ నుండి సలహాలు అందించేవాళ్ళు. అలాంటి సుబ్బారెడ్డేనా ఇలా మాట్లాడుతుంది అని అనిపించకమాందు. ఆయన నిన్న మీడియాతో మాట్లాడిన తీరు మనం చూసినట్లయితే మూడు అంశాల మీద ఆయన చాలా వ్యంగ్యంగా ఎటకారంగా మాట్లాడిపోయి అడ్డంగా ఇరుక్కునే ప్రయత్నం చేశారు. ఒకటి ఏం మాట్లాడారంటే, నేను నిజంగానే ఇలాంటివి చేయాలనుకుంటే టీటీడీని అడ్డు పెట్టుకొని సంపాదించుకోవాలంటే ఇంకా చాలా మార్గాలు ఉన్నాయి, లడ్డూని కల్తీ చేయాల్సిన అవసరం నాకేంటి అని కూడా ఆయన ఒక క్వశ్చన్ వేశారు. అదేవిధంగా రెండో అంశం ఏంటంటే అత్యంత కీలకమైన అంశం, అప్పన్న నా దగ్గర ఎందుకంటే ఆల్రెడీ అప్పన్నని అరెస్ట్ చేసింది సిట్. ఈ క్రమంలోనే ఆయన అనేక సంచలన విషయాలు, ఆయన అకౌంట్లోకి డబ్బులు వచ్చిన వివాదం, ఆయన ఢిల్లీలో ఉండి కూడా మేనేజ్ చేసిన వివాదం, ఇవన్నీ కూడా తెర మీదకి వచ్చినాయి ఇవన్నీ. సో ఇలాంటి పరిస్థితుల్లో అప్పన్న ఒకప్పుడు నా దగ్గరికి పిఏగా పనిచేశాడు, కానీ అతను అకౌంట్స్ గురించి నాకెలా తెలుస్తుంది అంటూ కూడా ఆయన మాట్లాడారు. అతను నేను చైర్మన్గా ఉన్నప్పుడు తిరుపతికి వచ్చి ఉండొచ్చు, అయినా ఆయన తిరుపతికి వస్తే నాకేం సంబంధం అంటూ కూడా మాట్లాడారు. ఇది ఇంకా అరాచకం. ఎందుకంటే తన సొంత పిఏ తిరుమలకి వస్తున్నారు అంటే గతంలో మొన్నటి మొన్నటి వరకు కూడా ఆయన పిఏగా చేసిన వ్యక్తి తిరుమలకి వస్తున్నాడు అంటే టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్న తన కలిసే అవకాశమే ఉంటుంది. అండ్ ఇంకో మాట కూడా అన్నారు అక్కడ, ఈ అప్పన్న అనే అతన్ని ఢిల్లీలో నియమించిన విషయం కూడా నాకు తెలియదు అంటూ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి స్థానంలో ఉన్న ఒక వ్యక్తి సుబ్బారెడ్డి పిఏగా పనిచేసిన అప్పన్న అనే వ్యక్తిని తీసుకెళ్లి ఢిల్లీలో పెట్టాలి అనుకుంటే అది సుబ్బారెడ్డికి వితౌట్ ప్రయర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎలా పెడతారు? ఇదే అసలు అందరికీ వస్తుంది అనుమానం. సో అక్కడే సుబ్బారెడ్డి అడ్డంగా ఇరుక్కుపోయారు. ఈ రెండు అంశాల్లో సుబ్బారెడ్డి ఇరుక్కుపోయిన ఒక విషయం, ఈ రెండు అంశాల్లో ఆయన పూర్తి స్థాయిలో కూరుకుపోతే, ఇంకో కీలక అంశం ఏంటంటే ఆల్రెడీ నేను ఇందాక చెప్పినట్టు నేను నిజంగానే చేయాలనుకుంటే టీటీడీని అడ్డు పెట్టుకొని సంపాదించుకోవాలనుకుంటే చాలా మార్గాలు ఉన్నాయంటూ కూడా ఆయన మాట్లాడారు. అంటే ఇది వైఎస్ఆర్సీపీని కూడా నిండా ముంచేసిన డైలాగే. ఎందుకు అడ్డు పెట్టుకొని సంపాదించుకోవాలని చాలా మార్గాలు అంటే టీటీడీని అసలు అడ్డు పెట్టుకొని సంపాదించాలి అనే అలా ఆలోచన రావడమే తప్పు. బట్ అలాంటి మాటలు ఈరోజు సుబ్బారెడ్డి మాట్లాడడం ద్వారా అంటే ఇంకా టీటీడీని వైఎస్ఆర్సీపీ మోసగించిందనో, వైఎస్ఆర్సీపీ బ్లఫ్ చేసిందనో, లేకపోతే హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతీసిందనో అనే మాటలకి ఈయన ఎండర్స్ చేసినట్టుంది ఆ మాట. సో మొత్తంగా వైఎస్ఆర్సీపీనే కాదు జగన్మోహన్ రెడ్డిని కూడా అడ్డంగా ఇరికించే ప్రయత్నం అయితే చేశారనుకోవాలి ఈ మాటలతో ఈ రోజున. సో మొత్తానికైతే అసలు జరిగింది ఏంటి అనేది, దానికి కర్త కర్మ క్రియ ఎవరనేది ఈరోజు చాలా సీరియస్గా క్లారిటీ వచ్చినట్టయింది సుబ్బారెడ్డి అక్కడ అటెండ్ అయిన తర్వాత సిట్కి. కానీ సుబ్బారెడ్డి మీడియా ముందు మాట్లాడుతున్న విధానం మాత్రం వైఎస్ఆర్సీపీలో కూడా అసహనాన్ని కలిగిస్తూ ఉంది. ఆయన సొంత మీడియానే రాస్తూ ఉంది ఈ రోజున. సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు మీడియా ముందుకు రాకుండా ఉంటే బాగుంటుంది, సిట్ విచారణ తర్వాత ఆయన సైలెంట్గా వెళ్తే బాగుంటుంది అనేది. నిన్న సుబ్బారెడ్డి ప్రెస్ మీట్ కానీ ఆయన సిట్ ముందు అటెండ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన విధానం చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా తలబట్టుకునే పరిస్థితి. ఇది ఎక్కడ అటు తిరిగి ఇటు తిరిగి తన హిట్ చేస్తోందనే అంచనాలతో జగన్మోహన్ రెడ్డి సుబ్బారెడ్డిని వార్నింగ్ చేశారనే చర్చ జరుగుతోంది. సో ఆ వార్నింగ్తోనే సుబ్బారెడ్డి ఈ రోజున పూర్తి స్థాయిలో డొంక తిరుగుడు సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారనే చర్చ కూడా జరుగుతోంది. మొత్తానికైతే మాత్రం ఇది సుబ్బారెడ్డి మెడకే కాదు, అటు తిరిగి ఇటు తిరిగి ఇది వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి మెడకు కూడా చుట్టుకునే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. మొత్తానికైతే మాత్రం సుబ్బారెడ్డి జూనియర్ ఎన్టీఆర్ తరహాలో నాకు తెలియదు, నాకు గుర్తులేదు, నేను మర్చిపోయా అని చెప్పినా ఈరోజు అయితే మాత్రం సిట్ ఆయన్ని వదిలే ప్రసక్తే లేదు. ఆల్రెడీ అరెస్టులు కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి. సో మొత్తానికైతే సుబ్బారెడ్డి తాను ఇరుక్కోవడమే కాదు, అటు జగన్మోహన్ రెడ్డిని కూడా అడ్డంగా బుక్ చేశారు ఈ విషయంలో అని మనం అనుకోవచ్చు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.